నిర్గమకాండం గురించి మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నా అండి. నిర్గమకాండం అనే ఈ పుస్తకము మోషే గురించి వ్రాయబడింది అని చాలామంది అంటారు, కానీ మోషే గురించి వ్రాయబడింది కాదు. కానీ ఇది దేవుని ప్రేమను గూర్చి, సత్యమును గూర్చి, న్యాయమును గూర్చి, విమోచనమును గూర్చి, అపరాధములు క్షమించుటను గూర్చి వ్రాయబడిన గ్రంథంగా మనం చెప్పుకోవచ్చు. అంతిమంగా మన కొరకు దేవుడు శిలువపై మరణించుట గూర్చి నిర్గమకాండము వివరిస్తూ ఉంది. నిజముగా దేవుడు ఏమై ఉన్నాడు అనే ఒక ఆత్మీయమైన రూపమును, అద్వితీయమైన రూపమును నిర్గమకాండము అధ్యయన అధ్యయనం చేయడం ద్వారా మనం ఎరుగు ఎరగగలుగుతాము. నిజముగా ఆయన ఏమై ఉన్నాడు? ఆయన ఏమై ఉన్నాడంటే తన ప్రజలు ఆయన ఎడల అవిశ్వాసులైనప్పటికీ ఆయన వారి ఎడల నమ్మకమైన దేవుడుగా ఉన్నాడు. తన ప్రజలు ఆయనకు వ్యతిరేకముగా తిరుగుబాటు చేసినను ఆయన నిరంతరము వారి కొరకే నిలిచి ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. పదే పదే తన కృపను వారి ఎడల కనపరచడు. వారిని ప్రోత్సహిస్తూ, దిద్దుబాటు చర్యలను సూచిస్తూ, దైవికమైన బోధలను బోధిస్తూ తన ప్రజలను సన్మార్గములో నడిపించుటకు తోడ్పడుతూ ఉన్నారు. వారి నడవడిలో తొట్రిల్లకుండా సాధ్యమైనంత వరకు సహాయపడు దేవుడై ఉన్నారు. ఎటువంటి ఒత్తిడి వారి మీద చేయకుండా తన ప్రజలు ఆయనను ప్రేమించాలనియు ఆయన స్వభావమును కలిగి ఉండి వారి స్వంత క్షేమము కొరకు ఆయనకు విధేయతతో ఆరాధించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నారు. మోషే యొక్క దేవుడు మానవులతో బాంధవ్యము కలిగి ఉన్న దేవుడు. ఏదో ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని సాధించాలనేది దేవుని ఉద్దేశం కాదు, కానీ తాను ఎన్నిక చేసుకొనిన ఇశ్రాయేలు ప్రజలతో అర్థముతో కూడిన బాంధవ్యమును సృష్టించాలన్నది ఆయన సంకల్పం. అదే రీతిగా ఈనాడు మనతో ఒక బాంధవ్యమును ఆయన ఆయన కలిగి ఉండాలని ఆయన ఆశపడుతున్న దేవుడు. అర్థవంతమైన లోతైన ఈ సహవాస బాంధవ్యమును ఆనాడు ఇశ్రాయేలు ప్రజలతో ఏర్పరచుకోవాలని వారిని సీనాయి పర్వతం యొద్దకు నడిపించారు. అలాగే ఈనాడు మనతో ఈ బాంధవ్యమును, ఈ సహవాసాన్ని పెంచుకోవాలని ప్రభువు ఆశపడుతూ ఉన్నారు. దేవాది దేవుడు మన నుంచి కోరుతున్నది ఇది ఒక్కటే అండి. ఆయన ఏమై ఉన్నారు అంటే ఆయన క్షమించు దేవుడు, ప్రేమించు దేవుడు, మన నుంచి ఒక బాంధవ్యాన్ని కోరుకుంటున్న దేవుడు. ఎన్నటికీ ఆయన మన పట్ల నిత్యము కోపించువాడు కాదు, కానీ వాత్సల్యత చూపు దేవుడుగా, కరుణామూర్తిగా, అనురాగము కలిగిన దేవుడుగా, ఒక తండ్రి తన బిడ్డను ఏ విధంగా ప్రేమిస్తాడో ఆ విధముగా మనల్ని ప్రేమించే దేవుడుగా ఆయన ఉన్నారు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక.